అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
నమస్తే, నేను Keshav, welcome to Suman TV. Sandhya theatre దగ్గర జరిగిన తొక్కిసలాట, ఆ తర్వాత పరిణామాలు cine hero icon star Allu అర్జున్ని ఇబ్బందిలోకి నెట్టినటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు తాజాగా జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీకి మరింత దగ్గర అవుతున్నారు. అలానే ఇద్దరు మెగా బ్రదర్స్ని కలిశారు. AP deputy CM Pawan Kalyan ఎప్పుడు కలవబోతున్నారు? ఈ అంశం పైన ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది. అల్లు అర్జున్ దీనికి సంబంధించిన ప్రణాళికను కూడా సిద్ధం చేసుకున్నట్టుగా సమాచారం అందుతుంది. ఇది ఎంతవరకు నిజం? ఈ అంశాన్ని విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు చందు శ్రీనివాస్ గారు, పొలిటికల్ అనలిస్ట్. చందు శ్రీనివాస్ గారు, నమస్కారం.
నమస్కారం.
వివాదం అంతా సమస్యపోయింది, అంటే లీగల్ బ్యాటిల్ మాత్రం కంటిన్యూ అవుతుంది.
అవును.
సో ఇప్పుడు మెగా బ్రదర్స్ దగ్గరికి వెళ్ళి ఫ్యామిలీతో వెళ్ళి అల్లు అర్జున్ కలిశారు. నెక్స్ట్ పవన్ కళ్యాణ్ని కలవబోతున్నారు, ముహూర్తం అంటున్నారు. ఎప్పుడు కలిసే అవకాశం ఉంది? అదేమన్నా క్లారిటీ ఉందా దాని మీద?
అదే తప్పకుండా కలవాల్సిన అవసరం ఆయనకుంది. ఎందుకంటే ఆయన బిజీ షెడ్యూల్లో మనం చూస్తూ ఉన్నాం. పవన్ గారు ముఖ్యమంత్రి గారి సమావేశం కావచ్చు, కలెక్టర్ కాన్ఫరెన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఢిల్లీ పర్యటన నుంచి వచ్చిన కాడి నుంచి గ్యాప్ లేదు ఆయనకి. అదే సమయంలో అనుకోని సంఘటనలు మనం ఇవన్నీ చూసాం. ఇప్పటికీ లీగల్ హర్డిల్స్ ఆయన ఎదుర్కొంటున్నాడు. నిన్న కూడా పోలీసులు మళ్ళీ రివర్స్ అయ్యి మళ్ళీ లెటర్ పెడతాం, మీకు పర్మిషన్ ఇవ్వలేదని అంటాం. రేపు ఒకవైపు ఏమో మా బాబు శ్రీతేజ చావు బతుకుల్లో ఉండటం, తెలంగాణ ప్రభుత్వం నుంచి అందరు పెద్దలు వెళ్ళి పరామర్శించటం, ఇంకోవైపు మందకృష్ణ మాదిగ 25 లక్షలు ఏం సరిపోయింది, కోటి రూపాయలు ఇవ్వాలంటాం, ఇంకోవైపు వైశ్య సంఘాల వాళ్ళు వైశ్యులు అంట ఫ్యామిలీ, వైశ్య కమ్యూనిటీ మొత్తం అల్లు అర్జున్ డైరెక్ట్గా వార్నింగ్ ఇవ్వటం, ఇవన్నీ పరిణామాల మధ్య కుక్క తిప్పుకోలేని పరిస్థితిలో ఒక రిలీఫ్ అనేది మెగా ఫ్యామిలీ నుంచి, మెగా కాంపౌండ్ నుంచి వచ్చింది.
అవును, కమ్యూనిటీ,
అంటే అన్కండిషనల్గా వాళ్ళు ఈయన రియాక్ట్ అయ్యారు.
అవును, ఇన్స్టెంట్గా రియాక్ట్ అయ్యారు, వెంటనే వచ్చారు.
ఈయన వాళ్ళు కాదనుకున్నా మావాడే కదా అనే ఉద్దేశంతో తెలియదు కదా.
ఆయన అనుకున్నాడో లేదో తెలియదు, అంతా ప్రచారమే కదా.
అంటే స్పష్టంగా గ్యాప్ ఉందని కనపడుతుంది సార్ కేశవ్ గారు, మీకు మనకు కనపడదేం లేదు.
అంతేనా?
కాబట్టి ఆ యాటిట్యూడ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అల్లు అర్జున్కి ఉంది, మంచిదని చెప్పేసి మనం అనుకున్నాం.
అది కొంచెం తగ్గించుకుంటే మంచిది.
ఎందుకంటే ఆయన మంచి కోసం చెప్తాం తప్పితే ఏం లేదు. ఇప్పుడు చిరంజీవి అనేది 4 దశాబ్దాలుగా అది ఒక బ్రాండ్.
బ్రాండ్.
ఇప్పుడు మీ నుంచి వచ్చింది, మీ నుంచి ఎదిగారని మీరు అనుకుంటే తప్పది.
అవును
ఆ బ్రాండ్ కింద నుంచి, ఆ చెట్టు నుంచి ఒక 8 మంది హీరోలు వచ్చారు. ఇప్పుడు గ్లోబల్ స్టార్లు అయ్యారు, రకరకాల స్టార్లు అయ్యారు, ఈయన ఐకాన్ స్టార్ అయ్యారు.
అవును అవును అవును
అప్పట్లో చెప్పిన మాట వాస్తవమే. ఇదే అల్లు అర్జున్ గారు చెప్పిన మాట చిరంజీవి గారు చూసి నేర్చుకున్నాను, బాబాయిని చూసి.
అవును. అంటే తాతగారు లెగసీ అంటున్నాడు ఇప్పుడు.
ఇప్పుడు తాతగారు లెగసీ అని చెప్పి వేసుకున్నంత మాత్రాన అది
అంటే అది కూడా గౌరవిస్తాం. అల్లు రామలింగయ్య గారు కూడా మంచి ఆర్టిస్ట్, గ్రేట్ ఆర్టిస్ట్, ఒప్పుకుంటారు.
<laughs> గౌరవించాల్సిందే సార్. ఆయన హీరోగా చేయలేదు కదా సార్, ఒక కామెడీ యాక్టర్గా చేసి అట్లా ఎమర్జ్ అయిన వ్యక్తి.
అదే అదే అదే.
అవకాశాలు ఆయన ద్వారా వచ్చినాయి అంటే ఈయన దగ్గర విషయం లేకపోతే వస్తాయా? ఈయన పెళ్లి సమయానికే, చిరంజీవి గారు పెళ్లి సమయానికే పాపం సెలవులు పెట్టలేని పరిస్థితిలో కూడా మ్యారేజ్ చేసుకున్నారంటే అప్పటికే బిజీ హీరో అయ్యాడు.
అవును అవును
ఒక స్వాతిముత్యం తీసుకోండి, ఒక విజేత తీసుకోండి, లేకపోతే సినిమాలు తీసిన ముఠామేస్త్రి తీసుకోండి, ఆపద్ బాంధవుడు తీసుకోండి. ఆ తర్వాత ఎదిగిన క్రమంలో ఆయన సెల్ఫ్ మేడ్ మ్యాన్గా చిత్రీకరించి వెళ్ళాడు తప్పితే స్వయం కృషి సింబల్ కాబట్టి ఇక్కడ ఆయన ఎదిగాడు.
అవును. స్వయం
ఎదిగిన చోట ఆయన చూసి మిగతా అంతా నేర్చుకున్నారు. ఈయనేంటి, నేను వస్తే నా ఇష్టం అయితే వస్తా, నేను తగ్గను, నేను నా ఇష్టం వస్తే వస్తానని చెప్పి ఈయనే స్వయంగా వైసీపీ ప్రభుత్వానికి మద్దతు తెలియజేయటం మిత్రుడికి.
అంటే ఈయన ఏదో తన రెస్పెక్ట్, తన వ్యక్తిగతమైన ఇమేజ్ అనేది తీరుతో చేస్తున్న వ్యవహారాలు ప్రత్యర్థులకు అవకాశం ఇస్తున్నాయి.
అంతే కదా.
సో అది గ్రహించలేకపోతే అంతకంటే అవివేకం ఇంకోటి ఉండదు.
అది అంతే కదా.
ఎప్పటికైనా రియలైజ్ అవ్వాల్సింది ఏంటంటే
ఇప్పటికే అంతే, అది కరెక్ట్ మీరు చెప్పింది. అవతల వాళ్ళకి అవకాశం ఇస్తే వాళ్ళు సరిగాచుకుంటున్నారు.
అవును. అవును,
ఇప్పుడు వైసీపీ వాళ్ళతో ఓన్ చేసుకుని మావాడు అంటున్నారు. ఇప్పుడు వైసీపీ ఏడుంది?
మావాడు అంటారు.
అది 11 సీట్లకి పరిమితం అయిపోయింది. ఇప్పుడు దాన్ని తట్టి లేపాలి.
ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడు? శిల్పారవి ఎక్కడున్నాడు?
ఈ లోపేంది, వేణుస్వాములు అంటే ఒక స్వామీజీలు వస్తారు.
<chuckles>
వాళ్ళు ఏమంటారు, అసలు రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అంట. అసలు రాజకీయంగా ఏంది, రాజకీయాలు ఆ వ్యాఖ్యం ఆంధ్రప్రదేశ్లో ఉందా?
అవును.
ఈ స్వాములందరూ కూడా రేవంత్ రెడ్డి గారు వీళ్ళ మీద దృష్టి పెట్టాలి సార్. ఈ స్వాములకు కూడా ట్రీట్మెంట్ ఇస్తే కానీ వేస్తే కానీ వీళ్ళు
వీళ్ళని కూడా వేసి లోపలేస్తే పని అయిపోద్ది. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే మంచిది.
వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోయింది తప్పు కదా.
ఇలాంటి వాటిలో వేలు పెడితే లోపలేయాలి.
అట్లా పెడతాం. ఇవన్నీ కూడా రకరకాల వాళ్ళకి అవకాశం ఇచ్చాం. అంబటి రాంబాబు మావాడు అంటాం, వైసీపీ వాళ్ళు ఫ్లెక్సీలు కడతాం, ఈ గ్యాప్ని పెద్ద చేద్దాం అనుకుంటాం. వాళ్ళ పాపం వాళ్ళ ఆశలు
సో ఇది గ్రహించాలి. అల్లు అర్జున్ గ్రహిస్తే కంట్రోల్ వస్తుంది, లేదంటే వేరే వాళ్ళ కంట్రోల్లో ఈయన ఉంటాడు.
అంతే.
<chuckles>
వేరే వాళ్ళ కంట్రోల్ ఉంటే అంతే, ఆ బౌండరీలో ఉండిపోతుంది తప్పితే ఆ స్థాయిలో వెళ్ళాం.
అవును.
ఇప్పుడు సరే రియలైజ్ అయ్యాడని మనం అనుకుందాం. చిరంజీవి గారింటికి
అంటే వాళ్ళ మెచ్యూరిటీ కూడా చిరంజీవి గారు ఇచ్చిన ఇమేజ్, వెంటనే ఆయన షూటింగ్ రద్దు చేసుకొని రావడము, నాగబాబు గారు వెళ్ళడము ఇంటికి. సో అంటే ఎవరు ఏమి పిలవాల్సిన అవసరం లేదు, ఏదైనా కష్టం వస్తే మన ఫ్యామిలీ అనుకున్నారు కాబట్టి ఇమ్మీడియట్గా వెళ్ళారు.
మా బిడ్డ అనుకున్నారు, మేమున్నామని. రైట్ రైట్ అది ఆ రియలైజేషన్ ఆయనకి రావాలి.
సో ఆ రియలైజేషన్ రావాలి ఇప్పుడు.
అది ఈ రోజుతో కాదు, ఇక మీద తీసుకునే ప్రతి స్టెప్ కూడా ఏదైనా కానీ పెద్ద ఆయన దగ్గర ఉంటే ఈ పరిస్థితి ఉండే కాదు కదా.
అవును.
ఆయన అందరి దగ్గరికి వెళ్ళి ఆయన ఆశీస్సులు ఎందుకు తీసుకుంటారు? ఎన్నో కష్టాలు పడి ఈ స్థాయికి వచ్చాడు కాబట్టి. సరే, అది కట్ చేస్తే మీరు అన్నట్టు ఆ ఇద్దరు అన్నదమ్ముల దగ్గరికి ఇక మిగిలింది డిప్యూటీ సీఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్. ఆయనకి అనేక రకాలుగా నిర్మాతలు చెప్పినట్టు, దర్శకుడు చెప్పినట్టు అన్ని యొక్క పర్మిషన్స్ స్పెషల్ షో కూడా ఇచ్చింది. ఏ మనసులో పెట్టుకోకుండా నీ వ్యక్తి, మీ హీరో, నిర్మాతలకు అదే నిర్మాతలు పవన్ గారితో కూడా సినిమాలు చేయొచ్చు, వాళ్ళకి చెప్పొచ్చు, మరి మీ హీరో అక్కడ పోయి వైసీపీ వాళ్ళకి సపోర్ట్ చేశాడు కదా, నా అవసరం ఏముంది ఇప్పుడు అని చెప్పి అనొచ్చు.
అవును. సినిమా. అవును. అంటే అది వేరు అనుకున్నా, ఆయన రాజకీయం వేరు, సినిమా వేరు కదా ఆయన.
సినిమాలు వేరు, అది అన్కండిషనల్గా ఆయన చేశాడు కదా. చేసినప్పుడు ఆ కృతజ్ఞతా భావంతో ఈయన ఈరోజో రేపో ఒకవైపు శ్రీతేజకి హాస్పిటల్కి వెళ్ళి ఎంతమంది వెళ్ళినా, బన్నీ వాసు వెళ్ళినా ఇంకొకళ్ళు వెళ్ళినా, ఈయన వెళ్ళి ఈయన తరపున ఈయనకేం అడ్డంకి ఉండదండి, వెళ్ళి ఆ కుటుంబాన్ని
సెక్యూరిటీ రీజన్స్ వస్తే ఆయన వెళ్ళకపోయినా వైఫ్ని అల్లు అరవింద్ గారు తీసుకుని వెళ్ళినా కానీ అది ఉంటుంది.
పంపించండి, అల్లు అరవింద్ గారిని పంపించండి. ఇక బన్నీవాసు అంతే చూసుకుంటాడంటే బన్నీవాసు ఒక్కడు కాదు కదా, మనిషి చనిపోయారు, మనిషి తరపున వాళ్ళ బిడ్డ ఎలా ఉన్నాడు, చావు బతుకులు ఇప్పటి వరకు కోమా నుంచి బయటకు రాలా, ఏమైతే తెలియదు.
అవును.
ఒకవైపు పోలీసులు కూడా నీకు పర్మిషన్ అప్లై చేసావు కానీ థియేటర్ వాళ్ళు అడిగారు కానీ ఆయన రావద్దు అని అన్నామన్నారు. మరి అది ఇప్పుడు బయటపడితే అది ఏమైద్దో కూడా తెలియని పరిస్థితి.
అవును. మళ్ళీ అది లీగల్గా ప్రాబ్లం అయ్యేది.
ఒకవైపు లీగల్గా ప్రాబ్లం అవుతుంది. ఒకవైపు ఏమో వీళ్ళు మాకు జైల్లో 12 గంటలు అట్టు పెట్టారు, మేము పోరాడతాం. ఎవరితో పోరాడతారు ఇక్కడ?
ఏ లీగల్గా అదే కాంప్లికేషన్ మధ్య ఈరోజు రేపు pawan kalyan గారి దగ్గరికి వెళ్తే ఇది ఫుల్ఫిల్ అయ్యిద్ది అనేది. ఎందుకంటే మెగా అండ ఈ అల్లు వారికి
అంటే ఎక్కడ పార్టీ ఆఫీసు, అక్కడ ఆయన క్యాంప్ ఆఫీస్ ఉంది కదా, అక్కడే వెళ్ళి కలిసే అవకాశం.
అంతే. ఇక అక్కడ కలవాల్సిందే. ఆయన క్యాంప్ ఆఫీస్ కూడా విజయవాడ కూడా తీసేశాడు కాబట్టి మంగళగిరి ఆయన ఇల్లు అయినా
మంగళగిరి ఇప్పుడు ఇల్లు వాకిలి అన్నీ అక్కడే ఉంటాయి.
అవును ఉంటాయి కాబట్టి అక్కడికే వెళ్ళి కలుస్తారని చెప్పి ఈ రోజు రేపు అంటున్నారు. అది కూడా ఫుల్ఫిల్ అయితే కనుక
అంటే కలిస్తే ఓన్లీ ఈ సినిమాలకు సంబంధించి ఈ అంశం ఇది ఒకటే మాట్లాడతారా రాజకీయాల గురించి?
ఏమో రాజకీయాల్లో నీకేమైనా ఇంట్రెస్ట్ ఉందా ఏంది మరి రాజకీయాల్లో వస్తావని చెప్పి అంటున్నారని పవన్ అడగొచ్చు. ఇంట్రెస్ట్ ఉందా, నేను ఏదో ఫ్యూచర్లో పాలకులు పోటీ చేయాలి, నా పుట్టిన ఊరు మా నాన్న పుట్టిన ఊరు అని అడగొచ్చు.
మా తాత పుట్టినూరు, నాన్న కూడా కాదు.
తాత పుట్టిన ఊరు అది అంతే కదా. అడిగితే కనుక ఫ్యూచర్లో ఆయనకి ఇంట్రెస్ట్ ఉంటే సర్రా ఇంక ఏ పార్టీ ఎందుకు అని ఆహ్వానం పలికినా అంతే కదండి, పలికినా పలకొచ్చు.
పలికినా పలకొచ్చు. అంటే 2019 ఎలక్షన్స్ మొత్తం క్యాంపెయిన్ కూడా చేశారు కదా, అప్పుడు పాల్గొన్నారు అక్కడ.
చేశాడు, ఆ ప్రచారంలో కూడా పోయి పాల్గొన్నాడు.
కాబట్టి ఆ రిలేషన్ ఉంది కాబట్టి వస్తే ఆహ్వానిస్తారా?
అంత డెఫినెట్గా. ఎందుకంటే అందరికంటే ఎమోషన్ ఈయన ఎంత ఎమోషనో, ఆయన నిజమైన హీరోని నేను గుండెల్లో చూశాను, దగ్గరగా చూశానని పొగిడిన వ్యక్తి అల్లు అర్జున్ గారు. అంటే పవన్ ఏంటి అనేది తెలుసు కాబట్టి రాజకీయాల్లో భవిష్యత్ అంతా జనసేనకే ఉంది ఆంధ్రప్రదేశ్.
శిల్పా రవిని కూడా తీసుకుని వెళ్తారేమో ఏకంగా ఇద్దరు కలిసి, లేదా ముందు మా వాడిని పెట్టుకోండి తర్వాత నేను వస్తానంట.
<laughs> ఏమో చూడాలి. అదే ఏ విధంగా అయినా కానీ ఇక ఉన్న పరిస్థితుల రీత్యా అన్నీ మాట్లాడుకోవచ్చు, ఏముంది.
రైట్ రైట్,
అది కూడా మంచి వాతావరణానికి వీళ్ళంతా ఒకటే అనేది కలుగుద్ది అనేది మెసేజ్ ఇచ్చినట్టు సమాజానికి.
ఒక మెసేజ్ ఇచ్చినటువంటి. Right right, thank you Chandu Srinivas గారు. అల్లు అర్జున్ తన తప్పిదాలు తెలుసుకున్నారు, కొంత తగ్గాలని కూడా నిర్ణయించుకున్నారనే సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మెగా ఫ్యామిలీకి దగ్గరగా వెళ్ళారు. ఇక pawan kalyan గారిని కలవడం ఒకటే పెండింగ్లో ఉంది. 1-2 రోజుల్లో షెడ్యూల్ అయ్యేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. వరుసగా అఫీషియల్ మీటింగ్స్లో pawan kalyan బిజీగా ఉండడంతో ముందు ఆ షెడ్యూల్స్ కంప్లీట్ అయిన తర్వాత అల్లు అర్జున్కి అపాయింట్మెంట్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. నేరుగా మంగళగిరి వెళ్ళి అక్కడే ఆయన కలుస్తారు. ఇక రాజకీయ అంశాలు కూడా చర్చకు వచ్చినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదని చంద్ర శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. The special discussion, keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.